హలో ఫ్రెండ్స్, నమస్తే. Airtel కస్టమర్లకు భారీ శుభవార్త. Airtel యూజర్లకు శుభవార్త అందించింది కంపెనీ. అవాంఛిత కాల్స్, మెసేజ్లకు సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రముఖ టెలికాం సంస్థ భారతీ Airtel సిద్ధమైంది. కొన్నేళ్లుగా టెలికాం యూజర్లకు తీవ్రంగా వేధిస్తున్న ఈ సమస్యకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సాయంతో అడ్డుకునేందుకు కొత్త టెక్నాలజీ రూపొందించామని company C E O, managing director Gopal Vittal తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి ఈ సదుపాయం అందుబాటులోకి రానుందని చెప్పారు. స్పామ్ కాల్స్, మెసేజ్ల గురించి ఈ సదుపాయం యూజర్లు అలర్ట్ చేస్తుందని తెలిపారు. స్పామ్ కాల్స్పై చర్యలు తీసుకుంటున్న తొలి నెట్వర్క్ తమదేనని ఈ సందర్భంగా Airtel పేర్కొంది. దేశంలో అరవై శాతం మంది భారతీయులు సగటున రోజుకు మూడు స్పామ్ కాల్స్ అందుకున్నారని Airtel పేర్కొంది. వీటి వల్ల టెలికాం యూజర్ల సమయం వృధా కావడంతో పాటు కొన్నిసార్లు స్కామ్లకు కూడా దారితీస్తున్నాయని తెలిపింది. వీటిని అడ్డుకునే దిశగా Airtel ఈ ప్రయత్నం మొదలుపెట్టిందని గోపాల్ విత్తల్ తెలిపారు. తమ ఏఐ ఆధారిత స్పామ్ డిటెక్షన్ సొల్యూషన్ కేవలం టూ మిల్లీ సెకండ్లోనే స్పామ్ను గుర్తించి యూజర్ను డైలర్పై అలర్ట్ చేస్తుందని తెలిపారు. Airtel network వాడే స్మార్ట్ ఫోన్ యూజర్లందరికీ ఈ సదుపాయాన్ని ఉచితంగానే అందించనున్నట్లు చెప్పారు.